Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సురేంద్రని. ఈరోజు మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. వాటికి గల ప్రధాన కారణం ఏంటంటే, చూస్తున్నాం చాలా ఈ మధ్యన ఎలిగేషన్స్, ఈ కేసెస్ ఏవైతే ఉన్నాయో దేని మీద ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ గ్రూప్ 2 ఏదైతే ఉందో ఈ రోస్టర్ కేసు మీద ఉన్నటువంటి చాలా వరకు కూడా మనం ఈ యొక్క ఈ పిటిషన్ వేసిన వారు, అదేవిధంగా నిరుద్యోగ ఐక్య వేదిక వీళ్ళందరూ కూడా చేస్తున్నటువంటి కొన్ని ఈ విన్నపాలు కూడా మనం నిన్న మొన్నటి వీడియోల్లో విన్నాము. అయితే ఇక్కడ ప్రధానంగా మనం నేర్చుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, ఇక్కడ ఈ రోస్టర్ పాయింట్ కేసు అనేది ఓకే చూసుకున్నట్లయితే ఒకసారి, అంటే నేను మధ్యలో మీకు ఇలా చెప్తున్నాను ఎందుకంటే చాలామంది మన వీడియోలు చూస్తున్నారు కానీ ఈ సబ్స్క్రైబ్ అనేది చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకే, లైక్ చేయండి. అదేవిధంగా మీకు నేను ఇంకా ఇలాంటి వీడియోలు చాలా మంచి వీడియోలు కూడా మీకు చేస్తాను. ఇంకో విషయం ఏంటంటే టెస్ట్ సిరీస్ కూడా మీకు చాలా తక్కువ ప్రైస్లో మీకు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది, డిస్క్రిప్షన్లో ఇస్తాను. అయితే ఇప్పుడు ఆ కేసు రోస్టర్ కేసు ఏదైతే ఉందో వాటి గురించి మాట్లాడదాం. ఈ రోస్టర్ కేసు విషయంలో ఇక్కడ ఏదైతే ఉందో ఈ పాయింట్స్ విషయంలో ఇక్కడ నిరుద్యోగ ఐక్యవేదిక కూడా వచ్చి నిన్న రోజున మనం చూసాం. మన ఛానల్లో కూడా ఆయా అభ్యర్థులు ఎవరైతే ఈ పిటిషనర్స్, అదేవిధంగా ఎవరైతే ఈ మెంబర్స్ నిరుద్యోగ ఐక్యవేదిక అయినటువంటి ఈ అధ్యక్షులైనటువంటి మన షేక్ సిద్దిక్ గారు వీళ్ళందరూ కూడా మాట్లాడడం అనేది జరిగింది. ఓకే, అయితే వాటిలో ప్రధాన అంశాలను కూడా మనం పరిగణలోకి తీసుకోవచ్చు. విషయం ఏంటంటే ఇక్కడ ఎగ్జామినేషన్ అనేది జరుగుతుంది అని నేనైతే ముక్తకంఠంగా చెప్తున్నాను. ఎందుకు అని అంటే ఇక్కడ కేస్, ఈ రోస్టర్ పాయింట్ కేసు సవరించడం ఇదంతా కూడా చాలా ఈజీ ప్రక్రియ. చేసేయాలంటే ఏదైనా చేయొచ్చు. ఓకే, గవర్నమెంట్ తలుచుకున్నట్లయితే ఏదైనా చేయొచ్చు. కాబట్టి ఈ పోస్ట్ పోన్ అంశం అనేది మీరు కొద్దిగా దాన్ని మర్చిపోండి. ఎగ్జామినేషన్ అనేది ఇంకా మనకి 23rd మాత్రమే ఉంది. 23వ తేదీన ఎగ్జామ్, 10 రోజులు ఉంది. ఓకే, ఇంకా కాబట్టి ఈ 10 డేస్లో కూడా మీరు చాలా అంటే ఓన్లీ అక్కడ టార్గెట్ 23rd అంతే. ఇంకా టార్గెట్ 23rd మీకు వచ్చే కావాల్సింది 230 మార్కులు కూడా కావాలి. ఎగ్జామ్లో మీకు ఉద్యోగం రావాలి అని అనుకున్నట్లయితే 230 మార్కులు అనేది రావాలి. 23, 230 గుర్తుపెట్టుకోండి. ఈ రెండే రెండు టార్గెట్ 22, 23rd, అదేవిధంగా టార్గెట్ 230 మార్క్స్ ఏదైతే ఉందో ఈ రెండు అంశాలను మీరు పరిగణలోకి తీసుకోండి. ఓన్లీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ 16వ తేదీన మోస్ట్ ప్రాబబ్లీ 15th are 16th ఈ రెండు రోజుల్లో మనకి హాల్ టికెట్స్ అనేవి విడుదల అవ్వడానికి సిద్ధమైంది APPSC. Okay, నేను ఎందుకు చెప్తున్నానంటే నాకు తెలిసిన వారు ఉన్నారు, నేను వారితో సమాచారం కనుగొన్న సరికి వాళ్ళు నాతో చెప్పేటటువంటి విషయాలు అవి. ఓకే, ఇది నేను గతంలో కూడా మీకు చాలాసార్లు చెప్పడం జరిగింది. గతంలో ఎగ్జామినేషన్ పోస్ట్ పోన్ అయ్యేటువంటివి విషయాలు ఇవన్నీ కూడా నేను మీకు చెప్పాను. ఓకే, దాంతో పాటుగా కొంతవరకు నా వంతు సహకారం కూడా చేయడం జరిగింది. ఏ విషయాల్లో ఈ యొక్క టెస్ట్ సిరీస్ అందరికీ కూడా చాలా తక్కువ కాస్ట్లో కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఇంకా టెస్ట్ సిరీస్ అనేది మీరు అఫ్కోర్స్ ఆన్లైన్లో రాయొచ్చు, రాయకపోవచ్చు, అది మీ యొక్క దీన్ని బట్టి ఉంటుంది. కానీ ఆఫ్లైన్లో ఇప్పటి నుంచైనా సరే OMR paper, okay, OMR sheet పైన ఈ యొక్క తప్పులు మళ్ళీ మళ్ళీ చాలా వరకు దొరుకుతూనే ఉన్నాయి. గతంలో చాలా ఎగ్జామ్స్లో చూసున్నారు. కాబట్టి అటువంటి తప్పులు కూడా చేయకుండా ఉండేందుకు గాను ఇక్కడి నుంచే ప్రాక్టీస్ అనేది చేయాలి. రోజుకి ఒక పేపర్ అయినా ఎయిదర్ ఫస్ట్ హాఫ్ కానీ లేదా సెకండ్ హాఫ్ కానీ ఈ రోజులో మీరు రెండు పూటలు కూడా చాలా యాక్టివ్గా ఉండాలి. ఈ 10 డేస్ అనేది ఈ రెండు పూటలు కూడా చాలా యాక్టివ్గా ఉండాలి. ఎందుకనంటే మనకి ఆ సండే నాడు మనకి 23rd నాడు మార్నింగ్ ఉంటుంది, మధ్యాహ్నం ఉంటుంది. కాబట్టి ఎక్కడ కూడా ఆ యొక్క అవర్స్ ఏవైతే ఉన్నాయో ఎగ్జామినేషన్ అవర్స్లో మీరు డిస్టర్బ్ అవ్వకుండా ఉండాలి అని అంటే ఈ యొక్క ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడి నుంచి మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే చాలా వరకు కూడా సక్సెస్ అనేది మనం సక్సెస్ చాలా దగ్గరగా ఉంటాం. 23వ తేదీకి మీరు టార్గెట్ పెట్టుకోండి, 230 మార్కులకి మీరు టార్గెట్ పెట్టుకోండి, డెఫినెట్లీ సక్సెస్ అవుతారు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, అది ఎగ్జామినేషన్ అవుతుంది అవ్వదు అనే వారి కోసం మాత్రం నేను ఒకటే సలహా ఇవ్వబోతున్నాను. ఏంటంటే ఈ రోస్టర్ కేసు విషయంలో ఏం చేస్తారనేది I mean ఇక్కడ ప్రభుత్వం ఆధారం దాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఓకే, చేస్తే మీకే మంచిది, I mean చేసినా మంచిది కొంతమందికి, చేయకపోయినా మంచిదే కొంతమందికి. కాబట్టి ఈ రోస్టర్ కేసు సవరించి చేయాల్సిన అవసరం కూడా చాలా వరకు ఉంది. ఎందుకంటే తర్వాత నీకు వచ్చిన ఈ 230 మార్కులు లేకపోతే 250 మార్కులు కూడా పెద్ద యూజ్ అవ్వదు. ఎన్ని మార్కులు వస్తే ఏం లాభం, నీకు ఉద్యోగం రాకపోయింది. కాబట్టి ఈ రోస్టర్ కేసు కూడా ఒక కొలిక్కి వచ్చేస్తుంది. ఈ యొక్క ఈలోపు ఎగ్జామినేషన్ కూడా ఇప్పుడు కండక్ట్ చేసేస్తారు యాజ్ 23rd ఈ మంత్కి. కాబట్టి ఎటువంటి లేట్ కూడా చేయకుండా, ఎక్కడ కూడా నిర్లక్ష్యం వహించకుండా నేను ఏదైతే చెప్పామో దాన్ని మీరు I mean follow అవుతారు. కొంతమంది ఫాలో అవ్వరు, మరి కొంతమంది నేను చూసాను ఆల్రెడీ కామెంటేటర్స్లో కూడా చాలా వరకు కొద్దిగా అసభ్య పదజాలాలు కూడా కొద్దిగా వాడడం అనేది జరిగింది. కానీ అవి అంతే అంతా అక్కడ వన్ సెక్షన్ ఆఫ్ పీపుల్ అన్నమాట వాళ్ళంతా కూడా. నో ప్రాబ్లం. చాలా వరకు మీ యొక్క కామెంట్స్ కూడా నేను చూసి వాడికి రిప్లై కూడా ఇవ్వడం జరిగింది. ఏంటంటే వాళ్ళందరూ చెప్పింది ఒకటే, ఏ అభ్యర్థినికైనా ఈవెన్ ఎవరికైనా సరే అదే కావాలి. ఏం కావాలండి, అన్నీ కూడా వాటికి కావాల్సినటువంటి అడ్డంకులు అన్నీ తొలగిపోయి నువ్వు 23 పెట్టుకోండి ఎగ్జామ్ చాలు అనేసి చాలామంది అని అంటున్నారు. ఎక్స్టెండ్ చేయమని కూడా అడిగారు, కానీ అది based on depends on our governments బట్టి ఉంటుంది. అయితే ఇక్కడ 23వ తేదీ మాత్రం ఎగ్జామినేషన్ అనేది అయిపోతుంది, అది ఫైనల్ అన్నమాట. ఎందుకనంటే నాకు తెలిసినటువంటి సమాచారం. ఇక్కడ పెద్ద మ్యాటర్ ఏం కాదు ఇందులో ఎగ్జామ్ పెట్టడంలో. రోస్టర్ పాయింట్స్ కూడా వాళ్ళు చేసే విధానం కూడా వాళ్ళు అందరికీ తగినటువంటి విధానంలోనే వారు ఈ యొక్క ఈ కేసు సాధ్యాసాధ్యాలు కూడా పరిశీలించి వారు మొత్తానికి ఈ క్లియరెన్స్ కూడా ఇచ్చేటటువంటి అవకాశం మాత్రం మెండుగానే ఉంది. ఎగ్జామ్ ముందే ఉంటుంది. తర్వాత ఈ రోస్టర్ పాయింట్స్కి మీకు మనం సాధించేటటువంటి మార్క్స్కి అన్నిటికీ కూడా తగు ప్రాధాన్యత ఇస్తూ గవర్నమెంట్ కూడా ముందుకు వెళ్ళనుంది. కాబట్టి అందరూ కూడా దృఢ నిశ్చయంతో ఓకే, ఈ టార్గెట్ అనేది మిస్ అవ్వకుండా టార్గెట్ 2025లో ఈ యొక్క ఉద్యోగాన్ని మీరు అందరూ కూడా ఈ ఏదైతే ఈ గ్రూప్ 2 సర్వీసెస్లో చేరాలనుకుంటున్న అందరికీ కూడా బాగా ఈ ఎటువంటి ఏ నిమిషం కూడా వేస్ట్ చేయకుండా హ్యాపీగా చదువుకుంటూ మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకుంటారని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకోసం అద్భుతమైనటువంటి టెస్ట్ సిరీస్ అయితే ప్రవేశపెట్టాను. గతంలో చాలామంది కొనుగోలు చేసుకున్నారు కాబట్టి నేను మీకు ఆ ఛాన్స్ కూడా ఇప్పుడు ఇస్తున్నాను. ఓకే, డిస్క్రిప్షన్లో మీకు కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. Okay, thank you and thank you very much. All the very best అండి. అందరూ కూడా ఈ యొక్క మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే కాకుండా ఈ వీడియో ఏదైతే ఉంటుందో దీనికి మీరు ఒక లైక్ కూడా చేయండి. Okay, thank you, thank you very much and all the very best. మీ అందరి విజయంలో నేను కూడా బాటలు వేసేటువంటి అవకాశాన్ని, ఓకే, I mean ఈ యొక్క మాటలు మీరు అన్వయించుకొని కొంతవరకు విజయాన్ని చేరువవుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.